Hi to all. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బెల్ సింబల్ నొక్కినప్పుడే నేను పె- నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Hi friends, welcome to my channel Ash baby Ashwika vlogs. ఈ రోజు అయితే నేను ఫ్రైడే రోజు ఏం చేస్తున్నానో చూపించబోతున్నాను. అదేవిధంగా ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా మిగతా పనులన్నీ చేసేసుకున్నాను. బయట క్లీనింగ్ చేసేసి బాసనన్నీ ఉండేవాడిని క్లీన్ చేసేసుకొని పప్పు వేద్దామని చెప్పేసి ఇందులో నేను మెంతికూర పప్పు చేస్తున్నాను. మీకు ఎవరికైనా తెలియని ఉంటే చూడండి, లేదంటే తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేసండి. బట్ నేనైతే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అయితే ముందుగానే ఇంకా పప్పు నానేసుకున్నాను కదా, ఇంకా ఆకుకూర కట్ చేసుకొని మంచిగా ఫ్రెష్గా త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసుకున్న తర్వాత అందులో కారం మీకు సరిపడినంత వేసుకొని ఉప్పు, పసుపు, ఆయిల్ కూడా వేసేసుకున్నాను. అదేవిధంగా పొద్దుగాల నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. వీటన్నిటిలో ఒకసారి మంచిగా ఇంకా కలిపేసేసుకోవాలి. కొద్దిగా వాయిస్ మాత్రం కొద్దిగా ఇగ్నోర్ చేయండి, కోల్డ్ అయిందని చెప్పాను కదా, ఎక్కడ తగ్గట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా వాయిస్ అనేది ఈ విధంగా ఇస్తున్నాను. అయినంత వరకు ట్రై చేస్తున్నాను మంచిగా ఇవ్వడానికి. వీటన్నిటిని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఆనియన్ మీకు కొద్దిగా చిటికెడంత చిటికెడు కొద్దిగా చింతపండు వేసేసుకొని ఇంకా నేనంతా కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. ఒక టూ విజిల్స్ వచ్చేస్తే చాలు. అదేవిధంగా ఇక్కడైతే మా పాప కోసం అని చెప్పేసి నేను పాలు పెట్టేసుకున్నాను. పాలు కూడా వేడైతే తనకి ఉగ్గు కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని చెప్పేసి ఇవన్నీ తీద్దామని, ఇవన్నీ క్లీన్ చేసేద్దామని ఆ పని కూడా చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నేను వంట దగ్గరికి వెళ్తాను. బట్ ఈరోజు లేట్ అయిపోయిందని చెప్పేసి ఫస్ట్ క్లీన్ వంట దగ్గరికి వెళ్ళి క్లీన్ చేసేసుకున్నాను. మా పాపనేమో నా ఇయర్ రింగ్స్ తోటి ఆట ఆడుతూ ఉంది చూడండి ఎలా చేస్తుందో ఇంకా అని చెప్పేసి. ఇంకా ఇంకేం అన్నికే రా, చిన్నపిల్లలు కదా ఇంకా తెలియక చేస్తారని చెప్పేసి ఇంకా అంతా పెట్టేసి మళ్ళీ మామూలుగానే సర్ది పెట్టేస్తున్నాను. నేను ఇంకా అక్కడ వాయిస్ ఇస్తున్నాను, బట్ ఇంకా వాయిస్ అనేది మీకు పెట్టట్లేదు, డైరెక్ట్గా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. పాలు కూడా అప్పటి వరకు నేను క్లీన్ చేసే వరకు పాలు కూడా మసిలిపోయా, తనకి పెట్టేశాను. బయట కూడా ఒకసారి మళ్ళీ ఫస్ట్ నార్మల్గా క్లీన్ చేసేసాను, తర్వాత ఇంకా వాటర్ వేసేసుకొని క్లీన్ చేసాను. చెట్లకు కూడా వాటర్ పోసేసుకున్నాను. ఇంకా ముగ్గు వేయడం కూడా మీకు తీయలేను, ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి నేను ఆ వీడియో అనేది పెట్టలేను. అదేవిధంగా పావురాలు కూడా వస్తాయని చెప్పేసి వాటి కూడా కొద్దిగా అవన్నీ వేస్తున్నాను. ఇక్కడ పావురాలు వస్తున్నాయని చెప్పాను కదా, నేనైతే కాల్ మాట్లాడుతున్న వల్ల అది వీడియో తీయలేకపోయాను, ఫోటో పెట్టేశాను, చూసేసాను. ఇంట్లో కూడా వచ్చేస్తాయి అవి, చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటాయి మాతో అయితే. మరీ అంత మేమైతే బెదిరించేటట్టు కాకుండా మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాము, అందుకని చెప్పేసి అవి బాగా వస్తూ ఉంటాయి రోజు విత్తనాలు వేయడం వల్ల. అదేవిధంగా ఇక్కడ చూసినారుగా పప్పు కూడా అయిపోయింది. నేనైతే అక్కడ నీళ్ళు పెట్టేసుకున్నాను, ఎందుకంటే కొద్దిగా గట్టిగా అయినప్పుడు మామూలు నీళ్ళు వేయడం వల్ల చాలా బాగుంటుంది. నార్మల్ నీళ్ళు పోస్తే టేస్ట్ అంతా ఉండదు. ఇంకా ఫ్రెష్ అప్ కావడానికి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే అన్ని బట్టలు కూడా పిండేసుకున్నాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిన తర్వాత ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. పూలు లేదు, ఎందుకంటే తను ఆయన రావడానికి కుదరలేదు, అందుకు పూలు తీసుకురావడానికి కూడా అసలు టైం లేకుండా అందుకని చెప్పేసి ఇంకా తను నైట్ లేట్ రావడం వల్ల పూలు తీసుకురాలేదు. మా పాప ఫ్రెష్ అప్ చేసుకున్న తర్వాత తనతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా అదొకటి జాజకెళ్ళ మొక్కుతావు మమ్మీ అని చెప్తూ ఉన్నాను. పిల్లలకి చిన్నగా ఇప్పుడిప్పుడే నేర్పిస్తుంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుందని చెప్పేసి నేనైతే ఇంకా రైస్ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఎందుకంటే నైట్ మిగిలిన అన్నం ఉంది కాబట్టి దాన్ని నేను తినేసిన తర్వాత మా ఆయన వచ్చినప్పుడు వేడి వేడి పెడదామని చెప్పేసి నేను అది పెట్టేశాను. నేను నైట్ రైస్తో తినేసాను. తనకేమో ఇక్కడ పొయ్యి మీద అది అవుతూ ఉంది, మేమైతే తినేస్తున్నాం నేను పాప అయితే.
చూస్తున్నారు కదా తన చిన్న చిన్న చేతులతో ఎంత ముద్దుగా తింటుందో. ఇక చూడండి ఎంత మెంతం కూర పప్పు అయితే సూపర్గా టేస్టీగా అవుతుంది. మీకు కూడా ఒక ముద్ద తినేసేయండి. అదేవిధంగా ఇంకా నేను మళ్ళీ ఈవినింగ్ పూట ఇంకా మా పాపకు పాలు పెడదామని చెప్పేసి అది కూడా పెట్టేస్తున్నాను. నేనైతే హెయిర్కి ఆయిల్ పెట్టుకుందామని చెప్పేసి నేను ఇంతకు ముందుకు మీకు ఒక వీడియోలో పెట్టాను కదా ఏ విధంగా పెట్టుకుంటున్నాను. నా హెయిర్ అనేది అసలు మస్తు హెయిర్ ఫాల్ అయిందని చెప్పాను కదా హెల్త్ ప్రాబ్లంతో. నేను ఈ విధంగా నూనె పెట్టుకోవడం వల్ల మెంతులు కరివేపాకు హెయిర్ అయితే చాలా అంటే చాలా గ్రోత్ అయ్యింది. నేనైతే పక్కా చెప్తున్నాను, మీకు ఎవరైనా హెయిర్ ప్రాబ్లమ్ ఉంటే తప్పకుండా పెట్టుకోండి, చాలా మంచిగా హెయిర్ అనేది గ్రోత్ వస్తుంది. అదేవిధంగా బట్టలన్నీ మడత పెట్టేసుకుంటా. మా పాపకి ఉగ్గు అయితే రెడీ చేస్తున్నాను. తను కూడా ఈ నేను ఈరోజు అయితే పాలు వేయలేదు, ఎందుకంటే పాలు తక్కువగా ఉన్నాయని చెప్పేసి వాటర్తో వేసేసుకున్నాను. మిగతా బాసాలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఆయిల్ పెట్టుకున్నాను కదా ఫేస్ మొత్తం, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లంతో ఫేస్ అంత గ్లో లేదు, అందుకని చెప్పేసి ఆయిల్ పెట్టేసుకొని కూడా మీకు పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకా నైట్ కోసం అని చెప్పేసి చపాతీ ఇంతకుముందుకు నేను ఇంతకుముందు ఒకసారి చపాతీ చేసిన వీడియో ఉంటుంది కదా సండే, ఆ రోజు నేను మొత్తం చేయలేదు, కొద్దిగా పిండి అనేది అట్లనే తడిపి పెట్టేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. అది తీసి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ చేసేసాను. అదే రెండు మూడు త్రీ ఫోర్ ఒక వచ్చేసినాయేమో. తర్వాత మా పాపకి ఇంకా బాయిల్ ఎగ్ కూడా పెట్టాను. తనకు చపాతీ ఇంకా ఉగ్గు పెట్టేసిన తర్వాత ఇది పెట్టిన ఒక గంట తర్వాత నేను ఇది పెట్టేశాను తనకి, ఇంకా అరుగుతుందని చెప్పేసి. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you పూర్తి వరకు చూసిన వాళ్ళకి.